హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా బావ రావరేణుకానే ఓ రేణుకో,
నా బావరాల రేణుకానే ఓ రేణుకా,
నా బావ రావరేణుకానే ఓ రేణుకా,
నా బావరాల రేణుకానే ఓ రేణుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ రేణుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ రేణుకా,
నా మాట మనసు పెట్టి ఓ రేణుకా,
నా మాట మన దొంగ పెట్టే ఓ రేణుకా,
నేను మనవయ్య మాటలమ్మా ఓ రేణుకా,
నేను మానవయ్య మాటలమ్మా ఓ రేణుకా,
అయ్యో నువ్వు ఆలకించరాదే ఓ రేణుకా,
అయ్యో నువ్వు ఆలకించరాదే ఓ రేణుకా.
నాకు గురువులే విద్య బుద్ధి విద్య అయిపోయిందట. ఇప్పుడే ఏ విధంగా అడవి లోపలికి వెళ్ళిపోయి ఏడు కాలాల పుట్ట మీద తపస్సు పట్టమన్నాడు. తపస్సు పడితే ఆ చెవుల గోప్యం చెప్తారట. చేతుల తీర్థం పెట్టినట్టు ఒక గురు నచ్చిన కట్టాలే. నేను అడవికి వెళ్ళిపోతానమ్మా ఓ రేణుకా,
నేను అడవి పోతానమ్మా ఓ రేణుకా,
నీ నోటా సెలవులు పెట్టి ఓ రేణుకా,
నీ నోట సెలవులు పెట్టే ఓ రేణుకా,
ఇక నేను వయ్యి నేను వస్తా ఓ రేణుకా.
ఇక నేను పోయి నేను వస్తా ఓ రేణుకా.
నా
నా నాన్నరావు ముని రాజా ముని రాజా,
అయ్యో నాగరాముని రాజా ముని రాజా,
నా నాన్నరావు ముని రాజా ముని రాజా,
నాకు లగ్గ ఒక్కటైనాదే ఓ నాదా,
నాకు లగ్గ ఒక్కటాయి రాలే ఓ నారా,
మనకు నాగవెల్లి నడవలేదు ఓ నాదా,
ఇక నాగవల్లి నడవలేదు ఓ నారా,
మనకు తెల్లవారితే నాగవెల్లి ఓ నాదా,
మనకు తెల్లవారితే నాగవల్లి ఓ నారా,
నాగవెల్లి ఉన్నదయ్యా ఓ నాదా,
నాగవల్లి ఉన్నదయ్యా ఓ నారా,
మనకు నాగవెల్లి ఉన్నదయ్యా ఓ నాదా,
నాగవల్లి ఉన్నదయ్యా ఓ నారా,
శంభుల గోప్యాన్ని కానీ ఓ నాదా,
చెవులతో ప్యాని కాని ఓ నారా,
అయ్యో చేతుల తీర్థాన్ని కానీ ఓ నాదా,
చేతుల తీర్థాని కాని ఓ నారా,
బామా
నువ్వు అడవికి వెళ్ళిపోతావానే ఓ నాదా,
అవును, నీ నోట సెలవులు పెట్టి వెళ్ళిపోతా.
నువ్వు అడిగెళ్ళి పోతవానే ఓ నారా,
నాద నన్ను నువ్వు ఏసుకోని ఓ నాదా,
నన్ను నువ్వు చేసుకోని ఓ నారా,
నువ్వు ఏమి సుఖపడితివయ్యా ఓ నాదా,
నువ్వు ఏమి సుఖపడితివయ్యా ఓ నారా,
అయ్యో నిన్ను నేను వేసుకొని ఓ నాదా,
ఇక నిన్ను నేను చేసుకొని ఓ నారా,
నేను ఏమి సుఖపడితినయ్యా ఓ నాదా,
నేను ఏమి సుఖపడితినయ్యా ఓ నారా,
అయ్యో వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో వద్దు వద్దు ప్రాణనారా ఓ నారా,
అయ్యో మన బుద్ధి కాదు నాదా ఓ నాదా,
నా బుద్ధి కాదు నాదా ఓ నారా,
నాదా ఓ నాదా.
నా నాదరావు ముని రాజా ముని రాజా.
అయ్యో నాదరావు నీ రాజా ముని రాజా.
నా నాదరావు ముని రాజా ముని రాజా.
దూరపడిలోన ఓ నాదా.
అయ్యో నా పడివిలోన ఓ నాదా.
నా తపసు వట్ట పోతనాని ఓ నాదా.
నువ్వు తపసు పట్ల ఓతరాని ఓ నాదా.
అయ్యో నాదాను వంటివయ్యా ఓ నాదా.
అయ్యో నాదా నువ్వు అంటివయ్యా ఓ నాదా.
నాదా నువ్వయ్య తొవ్వలోన ఓ నాదా.
అయ్యో నువ్వయ్య తవ్వలోన ఓ నాదా.
అది అద్దోర పడవిలోన ఓ నాదా.
అయ్యో దూర పడివిలోన ఓ నాదా.
నాదా కోయలుపు గొండెలుపు ఓ నాదా.
అయ్యో కోయలుపు కొండలుపు ఓ నాదా.
నాదా ఎర్రెలుపు మచ్చలు బేవో నాదా.
అయ్యో ఎర్రపు పచ్చడి ఓ నాదా.
అవి ఏడు తీర్ల ఎరుపులయ్యా ఓ నాదా.
అవి ఏడు దిల్ల ఎరుపులయ్యా ఓ నాదా.
ఏ ఎరుపన్న నిన్ను కొట్టి ఓ నాదా.
ఏ ఏలు పన్న నిన్ను కొట్టి ఓ నాదా.
నీకు అతి వారం వస్తానయ్యా ఓ నాదా.
నీకు పరివారం వత్తడయ్యా ఓ నాదా.
నాదా నాకెట్ట తెలవాలే ఓ నాదా.
అయ్యో నాకెట్ల తెలవాలే ఓ నాదా.
నువ్వు కోరుకున్న భర్తవాని ఓ నాదా.
నువ్వు కోరుకున్న భర్తవాని ఓ నాదా.
నిన్ను కోరినక్క వాడినానే ఓ నాదా.
నిన్ను కోరినగా వాడినానే ఓ నాదా.
నా ఈడుగల్ల భర్తవాని ఓ నాదా.
నా ఈడుగల భర్తవాని ఓ నాదా.
నాదా నిన్ను అందుకున్నా ఓ నాదా.
నేను నిన్ను అందుకున్నా ఓ నాదా.
నాదా భ్రమగల్ల భర్తవాని ఓ నాదా.
నాకు భ్రమగల్ల భర్తవాని ఓ నాదా.
నిన్ను మౌషిలక్క వాడినానే ఓ నాదా.
నిన్ను బొంసులగా వాడినానే ఓ నాదా.
అయ్యో వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా.
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా.
అయ్యో వల బుద్ధి కాదు నాదా ఓ నాదా.
నా వల బుద్ధి కాదు నాదా ఓ నాదా.
నాదా పుట్టి అవో ఉల్ల నాదా ఓ నాదా.
నా పుట్టి ఓ ముల్లనాదా ఓ నాదా.
నాకు ఉండతనము తెత్తవానే ఓ నాదా.
నాకు ముండతనము తెస్తావానే ఓ నాదా.
నాకు ఉండతనము తెత్తవానే ఓ నాదా.
నాకు ముండతనము తెస్తావానే ఓ నాదా.
అయ్యో వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా.
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా.
అయ్యో వల బుద్ధి కాదు నాదా ఓ నాదా.
అయ్యో వల బుద్ధి కాదు నాదా ఓ నాదా.
రేణుక ఎల్లమ్మ
నా బామరావరేణుకానే ఓ రేణుకా.
నా బావరావ రేణుకానే ఓ రేణుకా,
నా బామరావరేణుకానే ఓ రేణుకా.
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ రేణుకా.
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ రేణుకా.
లగ్గమొక్కటైంది నాదా, నాగవెల్లి నడవలేదు నాదా. ఇవల్ల కోరుకున్న భర్తవాని కోరి లగ్గం ఆడినా అవ భ్రమగల్ల భర్తవాన్ని బహుశి వాడిన అన్నము బామ తెల్లవార్త నాగవేలు మృగాలంగా నువ్వెట్ల పోతానన్నవే రేణుక ఎల్లమ్మ. మనిషి బతుకుంటే నలభై ఏళ్ళకైనా నాగవెల్లి వేసుకోవచ్చు గాని గురువు లేని విద్య గుడ్డి విద్య అయిపోయింది కాబట్టి తప్పకుండా పోతానన్నాడు జమదగ్ని మునిరాజు. పోతానన్నప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమన్నది, నాదాను పోయిన కాడ ఏదన్నా అతివారం వస్తే నాకెట్ల ఏర్పాటు అని కలకల కలకల కంటతాడు పెడుతుంది రేణుక ఎల్లమ్మ. ఇక బావ రావ రేణుకానే ఓ రేణుక, నా బావ రావ రేణుకానే ఓ రేణుక, అడవి లోపల నాకు అతివారం అనేది లేనే లేదు, నాకు అతివారం రానే రాదు. ఒకవేళ ఇట్లా నాకు అతివారం వచ్చినట్టయితే నీకు ఆరతి కట్టు కడతాను రేణుకో రేణుక ఎల్లమ్మ. మనసు పెట్టి మంచిగా అన్నాడు జమదగ్ని ముని రాజు. బామారేణుక ఎల్లమ్మ, అడవి లోపల నాకు అతివారం అనేది రానే రాదు. ఒకవేళ వచ్చినట్టయితే నీ కాలుకున్నా కట్టుబట్టాను, కాలుకున్నా కట్టుబట్టాను, చల్లవాని కింద పడతాయి, అవి చల్లవాని రాలిపోతాయి. నీ చేతుకున్న రకాలు అయితేనా చెదిరిపోయే కింద పడతాయి, ఇక చెదిరిపోయే కింద పడతాయి. నీ నొట్టి కల్లా రవ్వున్నదేమోరా, బంగారు ఏ పట్టు ఉన్నది, అది జారిపోయి కింద పడతాది. నీ మెడలో బాల కలిగి ఉన్నది, ఇక తాలిబట్టు తాలిబట్టేమో, ఇక తాలి బంగారి తాలిబట్టురా, ఇక తాలిబట్టు కలిగి ఉన్నది, అది పెరిగిపోయే కింద పడతాది, అది పెరిగిపోయే కింద పడతాది. రేణుకా ఎల్లమ్మ, నాకు అతమన్నది లేనే లేదు. ఒకవేళ అతివారం వచ్చినట్టయితే నీకు ఆనతి కట్టు కడుతున్నా, నీ కాలుకున్న కంచు మట్టలు చల్లువని రాలి కింద పడతాయి, చేతుకున్న ఏడు గాజులు చెదిరిపోయి కింద పడతాయి, నొట్టుకున్న బొట్టు జారిపోయి కింద పడుతుంది రేణుక ఎల్లమ్మ. ఆమె మెడలోపల ఉన్నది బంగారు తాలు బొట్టు పెరిగిపోయి కింద పడుతుంది. గప్పుడు నీ భర్త చచ్చిపోయినా తెలుసుకోమన్నాడు జమదగ్ని ముని రాజు.
నా నాదరాము నీ రాజా ముని రాజా, అయ్యో నాదరాము నీ రాజా ముని రాజా, నువ్వు ఎంత వాడవంటివయ్యా ఓ నాదా.
బామా,
ఓ నాదా ప్రాణేశ్వర, ఒకవేళ అతివారం అనేది రాదు, ఒకవేళ అతివారం ఇట్లా వచ్చినట్టయితే
ఆ
నానా నా కాలుకున్న ఖర్చు మట్టులు నాదా ఇచ్చింటిపోయి ఎనాడు కింద పడితే అన్నవు కాబట్టి
ఆ
నేను ఒకనాడు కాకుండా నాదా ఒకనాడు నాదా అని వద్దోరబడి లోపల పరువు రాళ్ళకెళ్ళి నేను నడిచిపోతాంటే
ఆ
బామా
రాళ్ళు తాకిన కాళ్ళ నాదా ఖర్చు మట్టలు అరిగిపోయి ఇరిగిపోతాయి.
ఆ
అయ్యో అది నాకు పాటి కాదేమో నాదా,
అది నాకు పాటి కాదే ఓనారా,
అయ్యో అది నాకు పాటి కాదేమో నాదా,
అది నాకు పాటి కాదే ఓనారా,
అయ్యో చేతడి గాజులు అంటే ఓ నాదా,
నా చేతడు కాదు అంటే ఓనారా,
అయ్యో చేతడి గాజులు అంటే ఓ నాదా,
నా చేతడు కాదు అంటే ఓనారా.
ఓ నాదా ప్రాణేశ్వర చేతడి గాజులు నాదో చిట్టిపోయి కింద పడుతుంది అన్నవు నాదా. అప్పటికైనా ఇప్పటికైనా ఆడవాళ్ళకు నాదో తక్కడ బంగారం నాదా మెడలో మరేసుకున్నా కానీ మూడు పూల కొరకు ఆడవాళ్ళ మనసు పట్టుకుంటారయ్యా.
బామా
తక్కడ బంగారం మెడలేసుకున్న కానీ ఆడళ్ళకు మూడు పూల కొరకు వారు ప్రాణం కొట్టుకుంటది నాదా.
బామా
ఒకనాడు కాకుండా ఒకనాడు నేను మల్లె తోటల్లో పోయి పూలు తెంపంగా ఏ పూల కొమ్మన్న కట్టినాదో గాజులు చిట్టిపోతుంది. అయ్యో అది నాకు పాటి లేదే ఓ నాదా,
అయ్యో అది నాకు పాటి లేదే ఓనారా,
అయ్యో అది నాకు పాటి కాదు ఓ నాదా,
అది నాకు పాటి కాదు ఓనారా,
అయ్యో మెడల మంగళ సూత్రం అంటే ఓ నాదా,
అయ్యో మెడల మంగళ సూత్రం అంటే ఓనారా,
ఓ నాదా ప్రాణేశ్వర అతివారం అనేది రాదు. ఒకవేళ అతివారం ఇట్లా వచ్చినట్టయితే మెడ లోపల మంగళ సూత్రం పెరిగిపోయి కింద పడుతుంది అన్నవు నాదో. ఒకనాడు కాకుండా ఒకనాడు నాదా స్నానం చేయంగా నూలు దారము నూరేళ్ళు ఉండదు నాదో, స్నానం చేయంగా నాదా పెరిగిపోయి కింద పడుతుంది. అయ్యో అది నాకు పాటి కాదు ఓ నాదా,
అది నాకు పాటి కాదు ఓనారా,
అయ్యో అది నాకు పాటి కాదే ఓ నాదా,
అది నాకు పాటి కాదే ఓనారా,
అయ్యో నొట్టికున్న బొట్టు అంటే ఓ నాదా.
నా నొట్టికున్న బొట్టు అంటే ఓనారా.
ఒకనాడు కాకుండా ఒకనాడు నాదా ఎర్రటి ఎండల్లో పోతంటే ఎండల వేడికి బండలు తగడుకున్నాదో నడినెత్తి లోపల చెమట ఉట్టి నెత్తి చెమట మీద మీది కచ్చి ఆ బొట్టు మీద చెమట నాదో జారిపోతుంది నాదా. అయ్యో ఆ బొట్టు ఎదిరిపోవు ఓ నాదా,
అయ్యో ఆ బొట్టు ఎదిరి బాబు ఓనారా,
అయ్యో అది నాకు పాటి కాదు ఓ నాదా,
అయ్యో అది నాకు పాటి కాదు ఓనారా,
అయ్యో వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
అయ్యో వద్దు వద్దు ప్రాణనాథ ఓనారా,
అయ్యో బుద్ధి కాదు నాదా ఓ నాదా,
అయ్యో బుద్ధి కాదు నాదా ఓనారా,
నువ్వు చేసుకున్న భార్యనే ఓ నాదా,
నీ చదువుకున్న భార్యనే ఓ
బామా
నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
నాదా, నీ భార్యను నేను ఉన్నా ఓ నాదా,
నాదా నీ కాళ్ళు మొక్కుతానే ఓ
బామా
నాయనా నీ కాళ్ళు మొక్కరానే ఓ నాదా,
నాదా, నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా,
నాదా నీ కాళ్ళు మొక్కరానే ఓ నాదా,
నాదా నీకు దండం పెడతా ఓ నాదా.
అయ్యో నీకు దండంబు పెడతా ఓ నాదా,
బామా రేణుక ఎల్లమ్మ
నా బామ రావరేనుకానే ఓ రేణుకా,
ఇక బాధ బాడవాకి బామా ఓ బామా,
నువ్వు బాధపడబోకు బామ ఓ రేణుకా,
ఇక భయపాడవాకు బామా ఓ రేణుక.
అయ్యో భయపడబోకు బామ ఓ రేణుకా.
ఒకవేళ గిట్ల నాదా నువ్వు చెప్పినట్టు వాంతి కట్టు కట్టినావు కానీ అవి నాకు పాటు లేవని ఎప్పుడంటున్నావా?
వద్దయ్యా వద్దయ్యా.
ఆ
నీకు ఇంకో మాట చెప్పుతున్న బామ రేణుక ఎల్లమ్మ, ఒకవేళ ఇట్లా అడిగి లోపల నేను అర్థమైపోతే నాకు అతివారం వచ్చినట్టయితే
ఆ
నీ చేత నువ్వు అచ్చమల్ల చెట్టు పెట్టినావు, నిచ్చమల్ల తోటలు పెట్టినావు. అచ్చమల్ల తోటలు నిచ్చమల్ల తోటలు కాకకచ్చి పూత ఊసినాయి.
అవునండి.
ఆ అచ్చమల్ల తోటలల్లా తెల్లంగా ఊసే మల్లె పూలు అవి ఎర్ర సార్కలాయి బామ ఓరేనుగా,
ఎర్ర సర్కరాయి బామ ఓ రేణుకా,
అవి పూలన్న ఊసు బామ ఓరేనుగా.
అవి పూలన్న పూస బామ ఓ రేణుకా.
శివ శివ అయ్యో.
అట్టగా ఉండగానే అప్పుడు ఆ తెల్లంగా పూసేటి మల్లె పూలు ఎర్ర సార్కల ఎప్పుడు పూస్తాయో బామ, అది పాటి పట్టుకున్నాడు, అది నాకు పాటి లేదన్నది రేణుక ఎల్లమ్మ. ఓ బామ రేణుక ఎల్లమ్మ, ఇది చెప్పిన నీ మనసు నమ్ముతలేదు కాబట్టి ఆ నీ తల్లి పార్వతీదేవి పక్కల్లో నువ్వు వండుకున్నట్టయితే నీకు రెండు కాలాలు కలస్తాయి, ఇక రెండు కాలాలు కలస్తాయి, ఇక ముండ కాలాలు కలస్తాయి, ఇక తెల్ల చీర కట్టినట్టుగా, ఇక తెల్ల రంగే తొడిగినట్టుగా, ఇక కల నీకు కలస్తాయి, ఇక కల నీకు రబడితే అన్నాడు. ఏ రేణుక ఎల్లమ్మ, ఆ ఒకవేళ ఇట్లా నీ తల్లి పార్వతి పక్కన నువ్వు వండుకున్నట్టయితే తెల్ల చీర కట్టినట్టు, తెల్ల జాకి తొడిగినట్టు రండ కళ్ళ గంటవు, ముండ కళ్ళ గంటవు. అప్పుడు నా భర్త చచ్చిపోయాడు అనుకోమని అన్నాడు. ఆ చెమట ముని రాదు. ఒకవేళ గిట్లా నీకు భర్త అన్న ప్రేమ నీకున్నట్టయితే, ఆగో ఒకవేళ గిట్లా నేను గిట్లా అడవి లోపల అర్థమైపోతే నేను సచ్చిన మనసుని కూడా మళ్ళీ దేశతానికి అవకాశం ఉన్నది. ఆగో నువ్వు సత్యవంతురాలు, సామాన్య తిరువాలు అన్నట్టయితే శివునికి చిన్న బిడ్డవు, శివతల్లి మాధవ కోటలు గంభీర వారిగా ఉన్నాడు బిడ్డ ఒకసారి ఎల్లమ్మవు.
మా ఊరాడు బిడ్డవు మా ఊరాడు ఎల్లమ్మ నువ్వు అయినట్టయితే ఆగో నీ తగ్గటువంటి ఒక సత్యాన బోనము ఇడంతస్త్రాల బోనం సత్యాల బోనం వేసుకొని గండచిలుక పుట్టించుకోవాలి. అక్కడ పుట్టించిన నీ వల్ల ఇంకా రాగ వెలుగు ఉండాలి. ఆగో గండ చిలుక పుట్టించుకోనటువంటి ఒక ఇడంతస్త్రాల బోనం ఎత్తుకొని మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంటా పొర్రుకుంటా బోనం ఎత్తుకత్తే ఆగో బోనం ఎత్తుకొచ్చి నాకు అటువంటి గండ చిలుక వెలుగులు చూపించినట్టయితే సచ్చిన మనిషిని కూడా మల్లలేస్తాడన్నాడు జమదగ్ని ముని రాజు. ఆగో ఈ తీరు మాటలు చెప్పింది జమదగ్ని ముని రాజు. భార్య దగ్గర సెలవు తీసుకున్నాడు. ఆగోటువంటి బాయికాడి రెండు కాళ్ళ పాదాలు కడుక్కొని ఆగో పసుపు బట్టలు తీసిండు, పెట్టెల్లో పెట్టి మరి చేతుకున్న కంకణ విడిచిండు, భార్య చేతికి కట్టిండు. ఆగో నొట్టుకున్న మరి ఎటువంటి ఒక భాషంగా విడిచి ఉట్టి కట్టిండు. ఇక వయ్యత్త బావాని కాషాయ వస్త్రాలు కట్టుకొని ఆగో కమండలం పట్టుకొని దండం కోదండం పట్టుకొని ఆగో చిన్న పంచ భుజం మీద వేసుకొని ఆగో చెవుల గోప్యము చేతుల తీర్థానికంట అడవి కంటే ఎట్లా వెళ్ళిపోతున్నాడే జమదగ్ని ముని రాజు. ఎట్లా పోతున్నాడు? అల్లల్ల మెరాడి అల్ల మెరాడి తిరుమల తిరుమల అడవిలో
నిర్మల అడవిలో
అడవిలో రామయ్యక. జమదగ్ని మురాజు కడిగి దగ్గర అడవి అద్దోన పడి లోపలికి ఇక రాజు కూడా రావతన ఉన్నాడు. రాజు రావతన ఉన్నాడు. ముని రాజు రావతన ఉన్నాడు. రాజు ఏది బలోబాల మునిరాజు అయ్యే లోపల ఎక్కరాని కొండ ఎక్కుతాడు, దిగరాని కొండ దిక్కుంటే ఎప్పుడు వస్తున్నాడా? ఆగో మారు పెద్ద పుల్లకు మాట్లాడని చెంగలి, కోరు పెద్ద పుల్లకు కోట్లాడని చెంగలి, చెంగలి లోపల పోతున్నాడు ఆ జమదగ్ని మునిరాజు. అతని సంగతి ఆ చోట ఉండని, అది అడవి అద్దోన పడిన లోపల ఆగో మరి అని కలిగి ఉన్నది ఓతలు. అద్వాన పడివి లోపల అటువంటి రాజు రాజు పోతున్నాడు. వారు పెద్ద పులులు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పులులు కొట్లాడుతున్నాయి, శివల ఎడుగు చీకటి కోనేరు కుక్కేడు పాములు కూతలు పెడుతున్నాయి, నాకు పాములు నాట్యం చేస్తున్నాయి. మానవులు దానవులు కింద కింపడుతులు కుదురు కుబేరుడు యమధర్మరాజు తిరిగిన జంగల లోపల అటువంటి ఒక్క జమదగ్ని రాజు ఏనాడు పోతున్నాడో అగో అద్దువార పడివి లోపల చూడుండ్రి. అగో రెండు అటువంటి పిల్ల టేరవ తల్లి టేరవా, అగో పచ్చని ప్రిమి అంటే అటువంటి అందంగా ఒక మూడు అమ్మ వేసిన అటువంటి రెండు టేరవలైన గాని అగో కడుపు నిండా గడ్డి తిన్నాయి గాని అటువంటి ఆ రెండు టేరవలకు ఎడలేని దూప పుట్టింది. అన్నం లేకపోతే ఆ రెండు రోజులు బతకచ్చు కానీ నీళ్లు లేకపోతే నిమిషంలో జీవనం వెళ్ళిపోతుంది. ఈ అద్వార పడివిలోన ఓ దేవుడా, ఈ అద్వార పడివిలోన ఓ దేవుడా, ఈ రెండు టేరవాలే నారాయణ,
అయ్యో ఆ రెండు దేనువాలే నారాయణ,
ఈ రెండు తేరువాలే నారాయణ.
అయ్యో ఆ రెండు దేనువాలే నారాయణ.
భగవంతా ఎక్కడ నీళ్లు దొరుకుతాయనుకోని అడవి లోపల తిరగంగా అడవి లోపల చూడుంది కాలింగాల మనం కనబడ్డది. అది మాయబాయి ఉన్నది రా ఓ దేవుడా,
మాయమాయి ఉన్నది రావో దేవుడా,
మాయబాయి ఉన్నది రా ఓ దేవుడా.
అది మాయమాయి ఉన్నది రావో దేవుడా.
నాలుగు మూలల బాయి నందనాల బాయి తాగుదామంటే నీళ్ళు తీయంగా ఉంటది కానీ బాయి సంగతేవ తేవలకు తెలియదు, తేవల సంగతేవ బాయి తెలవదు. అవో రెండు తేవలు చూడు బాయి కాడికి వచ్చినాయి. నా కొడుక నా కొడుక బాయి సంగతి మనకు తెలియదు, మన సంగతి బాయికి తెలవదు. నా కొడుక నేను మొట్టమొదలు బాయిల దిగి నేను నీళ్లు లాగి వస్తా, నువ్వు గడ్డ మీద ఉండు అని ఆ యొక్క తల్లి తేరవా ఆ బాయి లోపల దిగుతున్నది ఓ తల్లులారా.
రామ
ఆ బాయి లోపల దిగంగానే మాయ బాయి పాడబడ్డది. ఎప్పుడైతే ఒక్కదంత దిగుతుంటే ఒక్కదంత నీళ్లు దిగుతున్నాయి. ఆ అటువంటి మాయ బాయి లోపల అవో నైనా యొక్క తల్లి తేరువ ఎప్పుడు దిగబడి పాయనో, అవో పిల్ల తేరువేమో గడ్డ వీణ, తల్లి తేరువేమో అటువంటి బాయి లోపల ఏడుతున్నది. నా కొడుక నా కొడుక ఈ బాయి పాడుగారు కొడుక, ఈ బాయిలకు మనం నీళ్లు తాగుతానికి అంతే ఈ బాయిల నా ప్రాణం పోతాంది కొడుక. నా కొడుక బసువన్నా ఏమి రోరి కన్న కొడుక కుమారా,
ఏమి రోరి కన్న కొడుకా
ఏమి రోరి కన్న కొడుక నా కొడుకా,
ఏమి రోరి కన్న కొడుకా నా కొడుకా,
పోతన్న పోతన్నా నా కొడుకా,
నేను పోతన్నా పోతన్నా నా కొడుకా,
నేను పోతన్నా బసవన్నా, నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుకా,
అయ్యా పోతన్నా బసవన్నా, నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా కొడుకా,
నా జీవనం వెళ్ళిపోతా ఉంది నా కొడుకా,
నా జీవనం పోతా ఉంది నా కొడుకా.
నా కొడుక బసవన్నా, నా కొడుక నా కొడుక, నిన్ను కన్నగాని కొడుక, నీ రాతలేదు కొడుక, నీ కష్టం నేను చూడరాను కొడుక, నీ సుఖం నేను చూడరాను. నేను వయ్యదాన్ని పోతన్న గాని కొడుక, ఇతవ పట్టుకోను ఏ ఊరి కన్న పోతే ఏ రాజ్యమన్నది కొడుక, నువ్వు పచ్చడి కట్టి మేసుకుంటా ఏ రాజ్యమన్న ఓర కొడుక అని బాయి లోపల తల్లి తేరు వేడుతుంది, గడ్డ మీద పిల్ల తేరు వేడుతున్నది. పిల్ల తేరు ఏమనుకున్నది, అయ్యో నా తల్లి నన్ను పిల్లడు వేగుళ్ళ అన్నవా ఎల్ల నా కళ్ళ ముంగడ నీ ప్రాణం వెళ్ళిపోతే నేనెట్ల బతకాలనాని. ఆవో పిల్ల తేరువ కలకల కలకల కన్నీరు పెడుతుంటే ఆవో అదే తొల పట్టుకొని అటువంటి జమదగ్ని ముని రాజు ఏనాడు వస్తున్నాడో ఆవో జమదగ్ని ముని రాజు కళ్ళతోడ చూసింది ఆ పిల్ల తేరువా. అయ్యో ఈ యొక్క తొవ్వకు ఎవరు రావంగా మేము చూడలేదు, అబ్బా ఎంత సత్యవంతుడు ఉన్నట్టున్నది, సమాన తీరుడు ఉన్నట్టున్నది. ఆగో ఈ యొక్క అటువంటి ఒక్క మునిని నేడు కోరిన తల్లి నాకు అర్పమంటున్నాని అటువంటి ఆ పిల్ల తేరువా రామ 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 దేవాయ రామ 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 ఏ రామ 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 దేవాయ రామ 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 రామ. ఈ ఆ పిల్ల తేరువాదు ఎక్కడ పోతా ఉన్నది ముని రాజుకెదురుగా పిల్ల తేరు వచ్చారా పలపలందు తిరిగేరా వందనాలు చేసారా దాపల తిరుగుతున్నది, దండములు పెడుతున్నది. ఏ ఊరు నీదయ్యా, ఏ రాజ్యం ఉన్నది, ఎవరికన్నా కొడుకుని నువ్వు వల్ల ఉన్నది, ఆ యొక్క తల్లేమో బాయిలోన ఉన్నది, తల్లి నన్ను కూడా కలవాలా.
కాలకగలవంటే
నాయనా నాయనా
ఆ పిల్ల దేవుడు
చూడంగానే జాలిగుండె తల్లు అన్నది, గుండెలకు వెళ్ళు అన్నది. మడుగు పెద్ద ఉన్నది, మాయబాయి పాడు పడ్డది. బావి లోపల మరి ఉప్పు మట్టు దిగబడిపోయింది తల్లి దేనువా. తల్లి దేనువలు తీసి నవ్వలు అని బాధల బబ్బతి పట్టినట్టు రెండు గాలు మీదికి లేపి ఆ యొక్క మునిరాజు దండం ఎప్పుడు పెట్టాను. మునిరాజుకు జాలిగుండె తల్లు అన్నది, గుండెలకు వెళ్ళు అన్నది. అయ్యయ్యో భగవంత, మానవుల సేవే మానవ సేవతో సమానమని అన్నారు. ఆగో ఇప్పుడు చేసుకున్న పుణ్యము ముందు ముందు మన పిల్లగల్ల దగ్గర కత్తదాట. ఆగో దానం ఏపాటువంటి ఒక పుణ్యం గొప్పది, దానం గొప్పది అని ఆ పిల్ల దేవుని తోలుకొని బాయికాడికి వచ్చిండు. ఓ బిడ్డ నువ్వు బావి కట్ట మీద ఉండు అని. ఆగటువంటి ఒక మరి కాళ్ళకు బంగారు పాకలు ఉన్నాయా? మరి బంగారు పాకలు లేవు, ఏం లేవు. ఆగ ముంగట అటువంటి ఒక మునిరాజు చూసిండు. మరి లింగాల సెల్ల ఉన్నది, ఆ నడుము లింగాల సెల్ల వేసిండు. చేతి లోపల కమాండాల ఉన్నది ఎటువంటి ఒక మరి ఆ దండము కోదండం బావి కట్ట మీద పెట్టి ఆగో లింగాల పంచ విడిసి ఆగో బాయిలకు దిగి ఆ మరి తేనె రెండు కొమ్ములకు కట్టి ఆగో ఎక్కుతనాన్ని మోపి ఎత్తున్నాడు. ఆ చెమటకి ఉన్నారు. ఆ బావి లోపలికి దిగిండు. తల్లి తేనె రెండు కొమ్ములకు లింగాల పంచగట్టి ఇక నేను మీదికి ఎక్కుతా, తల్లికి పిల్లని కలుపుతా, పిల్లకు తల్లిని కలుపుతాను, ఎప్పుడు మీదికి ఎక్కుతాను మోపి ఎత్తున్నాడు. మరి ఆ మృగాలకు లగ్గం ఒక్కటైంది, నాగబెల్ల నడవలేదు. నెత్తి మీద జీలకర్ర బెల్లం ఉన్నది. ఆ జీలకర్ర బెల్లానికి ఐదు బియ్యపు గింజలు అద్దుకోని ఉన్నాయి. ఇట్లా అందవాడి ఆ యొక్క లింగాల పంచలు బట్టి మీదికి గుంతనాన్ని మోపి వేయంగా జీలకర్ర బెల్లానికి ఉన్న ఐదు బియ్యపు గింజలు అయ్యి ఆగో బావి లోపల పడ్డాయి. ఓ తల్లులారా.